Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మీ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఆ, ఈరోజు మా ఇంట్లో ఏంటంటే స్వాతంత్ర దినోత్సవ మరి ఈ పండుగతో పాటు ఇంకో సెలబ్రేషన్ కూడా ఉందండి. ఈరోజు మా హస్బెండ్ నాగరాజ్ గారి birthday. Happy birthday my dear. ఈరోజు మా గార్డెన్లో ఉన్న పువ్వులు మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తాయి. అదేవిధంగా ఆ, నా హస్బెండ్కి ఏమో బర్త్డే విషెస్ చెప్తాయి అన్నమాట. పదండి వచ్చేయండి. మొదటగా మా గార్డెన్లో ఉన్న గులాబీలు అన్నీ కూడా మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయండి. మరి నీకైతే హ్యాపీ బర్త్డే డియర్. అదే విధంగా ఆ, చూడండి ఇప్పుడు ఆ, మా గార్డెన్లో ఉన్నటువంటి ఆ, మన ఎలిస్ వరల్డ్లో, ఆ, మన ఎలిస్ గార్డెన్లో ఉన్నటువంటి ఆ, ఇవి మీకు తెలుసు కదా, బిల్లగన్నేరు అంటాం కదా, వింకా ఫ్లవర్స్. మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నీకు హ్యాపీ బర్త్డే. అలాగే టేకోమా ఫ్లవర్స్ మీ అందరికీ ఆ, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అండ్ మా హస్బెండ్కి అయితే హ్యాపీ బర్త్డే. అలాగే మన గార్డెన్లో ఉన్నటువంటి డబల్ పెటల్ రాధా మనోహరం మీకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. అదేవిధంగా మా హస్బెండ్కి వచ్చేసి హ్యాపీ బర్త్డే. చూసారా వాటర్ లిల్లీ ఎంత అందంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా పూసింది. ఇది ఆర్డినరీ కాదండి, కొద్ది ఎగ్జాటిక్ వెరైటీనే. అదేవిధంగా ఈ మార్నింగ్ గ్లోరీలు కూడా పూసేసాయి. ఇది అందరి దగ్గర ఉండేటువంటి ఆర్డినరీదే వాటర్ లిల్లీ. ఇవన్నీ కూడా మీకు ఆ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా నా హస్బెండ్కి హ్యాపీ బర్త్డే. చూడండి మల్లెలకి వేలంటూ లేదు, ఎంత బాగా పూసాయో మల్లెలు. ఈ మల్లెలు కూడా మీకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి. ఆ మా హీరోకి ఏమో ఆ బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాయి. ఇక చూడండి, ఇవి మనము ఆ, గడ్డి గులాబీ అంటాం కదా, గడ్డి గులాబీలు చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా పూస్తున్నాయంటే, నేను మీకు చెప్పాను ఇక్కడ మధ్య మధ్యలో పెడుతున్నాను, వన్ ఫైన్ డే బాగా పూస్తాయని, చక్కగా పూసేస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాయి. నీకైతే హ్యాపీ బర్త్డే డియర్. అలాగే డబల్ మందారం అంటారు కదా, ఈ డబల్ మందారము, అదే విధంగా ఈ బోగన్ విల్లా, ఇవన్నీ కూడా మీకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాయి. మా హస్బెండ్కి బర్త్డే విషెస్ చెప్తున్నాయండి. ఇది ఒక చిన్న వీడియో, ఆ, ఎందుకంటే ఇలా చెప్తే ఎలా ఉంటుందని ఒక ప్రయత్నం చేశాను. ఇవైతే కాశీ రత్నాలు, ఇవి కూడా మీకు birthday sorry Independence Day wishes చెప్తున్నాయి. మా హస్బెండ్కి అయితే బర్త్డే విషెస్. చూడండి ఇంకొన్ని కలర్స్ మన దగ్గర ఉన్నవి.
ఈ గడ్డి గులాబీలు చూడండి. ఇదైతే గార్లిక్ వైన్. ఈ గార్లిక్ వైన్ కూడా మీకు ఇండిపెండెన్స్ డే విషెస్ చెప్తోంది. మా హస్బెండ్కి అయితే బర్త్డే విషెస్. ఇంకోండి, మా చోటుగాడు కూడా వాళ్ళ డాడీకి బర్త్డే విషెస్ చెప్తుంది.
బర్త్డే చెప్పరా
మీ అందరికీ ఇండిపెండెన్స్ డే విషెస్ చెప్తున్నది మా చోటు.
చెప్పరా చోటు.
Happy seventy eight Independence Day to all of you. మంచిగా ఉండండి, బ్లెస్డ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, మంచి గార్డెనింగ్ చేయండి, ఎలీస్ వాడికి సపోర్ట్ చేయండి. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి thank you very much. Enjoy your special day.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేమందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.